Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. మనము ఈరోజు గురుదత్త ఛానల్లో పోస్టులు చేసుకోబోయే మంచి వీడియో అండి. టాపిక్ ఏంటంటే, నుదురుపై బొట్టు ఒక పరంపర కాదు, అది పరమార్థం. ఈ శరీరం పుట్టుక నుండి మరణం వరకు ఒక పవిత్ర పదంలో ప్రయాణిస్తుంది. ఆ ప్రయాణానికి గుర్తుగా మన నుదురుపై బొట్టు ఒక దివ్య చిహ్నం. గుండ్రంగా ఉన్న చందనం వైష్ణవుల నామం, శైవుల విభూతి, సౌభాగ్యానికి కుంకుమ, ఇవన్నీ మన సాంస్కృ సంస్కృతికి మూల స్తంభాలు. బొట్టు లేకుండా ఉన్నారంటే అది వారి దౌర్భాగ్యం అనుకోవాలి. పుట్టిన పదకొండవ రోజు నుండి చనిపోయిన పదకొండవ రోజు వరకు బొట్టు మన జీవితంలో ఒక భాగం. చివరికి చనిపోయాక శవానికి కూడా బొట్టు పెడతారుగా. నువ్వు ఏ రకం బొట్టు అయినా పెట్టుకో, కానీ నీ నుదురు శ్మశానంలా ఉండకుండా చూసుకో. నీ నుదురు ఖాళీగా ఉందంటే దారిద్ర్యానికి ప్యాషన్ అనే పేరు పెట్టి మరీ ఆహ్వానిస్తా ఆహ్వానిస్తున్నావని అర్థం. చందనం గుండ్రంగా పెట్టుకుంటావా? పెట్టుకో, అది పూర్ణత్వానికి చిహ్నం. విభూతి పెట్టుకుంటావా? పెట్టుకో, అది ఐశ్వర్యానికి ప్రతీక. ఏనాటికైనా ఈ శరీరం భస్మం కావాల్సిందేగా. నామం పెట్టుకుంటావా? పెట్టుకోండి, అది నువ్వు ఉన్న స్థితి నుండి నిన్ను ఉన్నత స్థితికి చేరుకోమని అంటుంది. కుంకుమ పెట్టుకుంటావా? పెట్టుకో, అది సౌభాగ్యానికి సోపానం. సింధూరం పెట్టుకుంటావా? పెట్టుకో, హనుమంతుడి ఆశీర్వాదం లభిస్తుంది. కన్ను బొమ్మల మధ్య నుండేది ఆజ్ఞాచక్రం. డెబ్బై రెండు వేల నాడుల కలయికకు నిలయం అది. అక్కడ తప్పకుండా ఏదో ఒక బొట్టు పెట్టు పెట్టుకుంటే నీలో భక్తి భావన కలుగుతుంది. నీ నుదురు ఖాళీగా ఉండకూడదు, అది భక్తి, భద్రత, బలం అందించే స్థలం. ఈ రోజు నుండి బొట్టు పెట్టుకుందాం, మన సాంప్రదాయాన్ని, మన గొప్పతనాన్ని గౌరవిద్దాం. బొట్టు పెట్టుకున్న నీ ముఖం చూసిన వారికి నీ గురించి ఒక పవిత్రమైన భావన కలుగుతుంది. నీకు కీడు చేయాలన్నా చేయలేరు, మంచిని నువ్వు అడగకపోయినా చేసి పెడతారు. కనుక నీ మంచి కోసమైనా నువ్వు బొట్టు పెట్టుకో.
రఘుకుల తిలకుని సత్య ప్రతిజ్ఞ మీకు మాట మీద నిలబడే శక్తినివ్వాలని, హనుమంతుడి కృపతో మీకు ధైర్యం ప్రసాదించాలని కోరుకుంటూ, అహం అడుగున మూర్ఖుడు జీవిస్తాడు, జ్ఞానం పైన ఉత్తముడు జీవిస్తాడు. కోపం మూర్ఖత్వంతో మొదలవుతుంది మరియు ప్రాయశ్చిత్తంతో ముగుస్తుంది. ఆకలి తీర్చని ఆహారం, ఆనందం లేని ఆదాయం, ఆత్మీయత ఆత్మీయత లేని అనుబంధం ఉన్నా లేనట్లే. చచ్చాక శవంగా మారే శరీరం ఎవరికి కనబడని ఆత్మ, మట్టిలో కలిసే మాంసం ముద్ద, కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోరు. బంధాలు దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలను వదిలేయడం, పగలు ప్రతీకారాలు, సాటివారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందడం, ఇది నేటి కలియుగ మానవ జీవనం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగో స్వకర్మాణి. కర్మ చేసే అధికారం మాత్రమే నీది, దాని ఫలితాన్ని శాసించే హక్కు నీది కాదు. ఫలితాల గురించి ఆలోచించకుండా మీ కర్తవ్యం, ప్రయత్నాలపై దృష్టి పెట్టండి. శివయ్య మన వెనుక భుజం తట్టి భుజం తట్టేవారు ఎవరు లేరు తండ్రి, ముందుండి భుజాలపై మోసే నీవు ఒక్కడివి తప్ప. శివయ్య సర్వం నీవేనయ్యా. ఏ పనిలో ఉన్నా, ఏమి చేస్తున్నా కూడా మనసులో శివస్మరణ చేస్తూ ఉంటే మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే మీ చెయ్యి పట్టుకొని మీతోనే ఉంటాడు ఈశ్వరుడు. అరుణాచల శివ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇహపరముల నేలే జయ జగదీశ్వర. కోరిన వరాలిచ్చే భోలాశంకరుడి చల్లని ఆశీస్సులతో, శివుని దీవెనలతో శుభ సౌమ్య అవాసర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మనము బొట్టు యొక్క ప్రాధాన్యత, దైవనామస్మరణ యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకున్నాం ఈరోజు. ఈ ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. Dattarpanam.